మీరు చూస్తున్నారా టీవీలలో కానీ ఇక్కడ కానీ ఆరు గ్యారంటీలు అనేది ఒకటి వచ్చినాయి.
చూస్తున్నా సార్. అవును.
యాక్చువల్ యాక్చువల్గా ఆరు గ్యారంటీలలో ఎలా అనిపించింది, మీకు ఏమైనా అవగాహన ఉందా? లేకుంటే దాన్ని డిస్కషన్ చేస్తే ప్రజలకు కొంచెం డౌట్లు ఉన్నాయి. ఇప్పుడు revanth reddy గారు చేయలేరని, ఇక కాదు వీళ్ళు ఏమి ఇవ్వలేరని, ఈ రేషన్ కార్డులు కొత్త అంటారు అని చెప్పి అనేక రకాలుగా అనేక మీడియాలు మాట్లాడుతుంది. Avm ఛానల్కు ఒక క్రెడిబిలిటీ ఉంది, వాస్తవాలు ప్రజలకు తెలియాలి. మనం నిజానికి ఆరు గ్యారంటీలు అని ఒక పథకం పెట్టారు. ఆరు గ్యారంటీల పథకం లోపల ఖచ్చితంగా ఈ దేశంలో మనం ఎవరు అవునన్నా కాదన్నా ఫుట్పాత్ల మీద ప్రజల యొక్క జీవితాలు గడుస్తూ ఉన్నాయి. వాచ్మెన్లుగా గుడిసెలల్లో తిండి లేక చాలా మంది ఇళ్ళలోనే ఆకలి కేకలతో చనిపోయేటువంటి ప్రజలు. ఆకలి కేకల్లో దేశము ఎంత ఘోరం తెలుసా? పాకిస్తాన్ కన్నా తర్వాత ఉంది మన దేశం. మీకు తెలుసా విషయము? ఆకలి కేకల్లో చదువు చదువులో వెనుకబడి ఉంది, చదువులో వెనుకబడి ఉంది, ఆర్థికంగా వెనుకబడి ఉంది.
హంగర్ స్ట్రైక్. అవును,
ఇలా ఆకలి కేకల్లో కూడా ఈ దేశం ఆ హంగరింగ్ లోపల పాకిస్తాన్ కన్నా తర్వాత ప్లేస్ లో ఉంది.
హంగర్ ఇండెక్స్ ఇండెక్స్ లో
నూట నాలుగు ఉంటే నూట ఏడు ఉంది మనది.
అవును వాస్తవం. అవును.
అంటే ఇంత ఘోరమైనటువంటి, అంటే దేశం మన సుఖంగా ఏం లేదు. అంటే ఇంతమంది పేదలు ఉన్న సందర్భం లోపల రేషన్ కార్డుల విషయం మేము ఒకసారి మనం
అవును. ఇది చూస్తే కూడా మనకు ఆకలి కేకలే వినిపిస్తున్నాయి. ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు అప్లికేషన్లు వచ్చినాయంటే రెండో రోజే ఎంత హంగర్గా ఎంత ఆకలితోటి ఉన్నారు జనాలు చూడండి.
ఆ ఇక్కడ ఒక్కరోజు రైట్. అయితే ప్రజలకు కూడా అంతే అంతే అంతే.
ఇది ఇది ఒక్కటే సాక్ష్యం తెలుసా, ఇన్ని అప్లికేషన్లు వచ్చినాయంటే.
అయితే మనము మనం ప్రజలకు ఏం తెలియజేస్తున్నాం అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు కానీ ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఎవరు కూడా కన్ఫ్యూజ్ కావద్దు. ఎనభై శాతం మందికి రేషన్ కార్డులు వస్తాయి, వైట్ రేషన్ కార్డ్స్ ఎనభై శాతం మంది ఎనభై శాతం మందికి వస్తాయి. ఎలా వస్తాయి అంటే, ఇలా ఒక క్రైటీరియా ప్రకటించింది ప్రభుత్వం, ఒక కార్యాచరణ ప్రకటించింది, ఒక విధి విధానాలు ప్రకటించింది. ఆ విధి విధానంలో ఏమున్నాయంటే, ఫస్ట్ ఏం తీసుకున్నారంటే మూడు ఎకరాల తరి పొలం, మూడున్నర ఎకరాల తరి పొలం కన్నా ఎక్కువ ఉంటే తెల్ల రేషన్ కార్డు రాదు. ఏడున్నర ఎకరాల కన్నా ఒక్క సంవత్సరానికి ఒక్కటే పంట పండేటి, అంటే వర్షాకాలంలో పంటలు వంతే ఎండాకాలంలో పంటలు పండని పొలాలు ఉంటాయి కదా, అవి ఏడున్నర ఎకరాలు ఉన్న పర్వాలేదు, కానీ అంతకన్నా ఎక్కువ ఉంటే రేషన్ అంటే ఎనిమిది ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఉన్న ఉన్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళు కొంచెం మెరుగుగా ఉన్నారని అర్థం, ధనవంతులు కాదు, ఇక్కడ మెరుగుగా బతుకుతున్న అర్థం. అంటే ఏడున్నర ఎకరాలు నీటిని అంటే నీళ్లు లేకుండా వర్షాకాలం ద్వారా పండే పొలాలకు, వర్షం ద్వారా పంటలు రెండు రెండు పంటలు ఆ యాసంగి వానకాలం పంటలు పండేటువంటి మూడున్నర ఎకరాలు ఉన్నటువంటి రైతులకు, దానిపైన ఉన్నటువంటి రైతులకు రేషన్ కార్డు రావు, వాళ్ళందరూ సహకరించాలి. ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నూటికి డెబ్బై మూడు శాతం పేదలకు రెండు ఎకరాల లోపలనే భూమి ఉంది కాబట్టి డెబ్బై మూడు శాతం ప్రజలకు అందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు వస్తాయి.
దాని తర్వాత ఇంకా భూమి లేని వాళ్లకు, నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తాయి, భూమి లేని వాళ్ళకు రేషన్ కార్డు వస్తుంది. ఆ రేషన్ కార్డుతో పాటు మేడం ఇప్పుడు డెబ్బై మూడు శాతం పేదలు ఉన్నారు, రెండు ఎకరాల లోపల ఉన్నారు.
ఉమ్.
వానికి వైట్ రేషన్ కార్డు వచ్చింది అనుకో, దాంతో పాటు వాళ్ళకి ఏమేమి వస్తాయంటే ఐదు వందలకి సిలిండర్ కూడా వస్తుంది.
సార్.
ఎందుకు పేదరికంలో గుర్తిస్తాం కదా, ఐదు వందల సిలిండరే కాకుండా గృహలక్ష్మి అని ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు గృహజ్యోతి అని ఉన్నది. గృహజ్యోతి అంటే రెండు వందల యూనిట్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం, మన తల్లిదండ్రులు కానీ మన చుట్టాలు చాలా మంది పేదరికంలోకి వచ్చినాం కదా.
అవును.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు ఉంటారు, ఇద్దరు పిల్లలు హాస్టల్ ఉంటారు, ఇద్దరు భార్య భర్తలు ఉంటారు, ఒక ముసలాం ఉంటుంది. పొద్దుగాల తొమ్మిది గంటలకు ఇంట్లోకి వెళ్ళి పొలానికి పోయారంటే నైట్ వేస్తారు, ఆ లావలో కొట్టుకొని పాలు కొట్టుకొని సాయంత్రం వచ్చి లైట్ వేసుకుంటారు, లైట్ వేసుకొని తింటారు, నైట్ పని చేసుకొని పంతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు రెండు వందల యూనిట్ల కానీ ఎక్కువ కాల్చారు. కానీ కరెంటు బిల్లు వచ్చినప్పుడు ఇంతకు మొదలు నాకు చాలా గ్రామాలు తెలుసు, కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు కట్ చేస్తే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు పాములు వచ్చి తేళ్ళు వచ్చి కలిసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఇవాళ congress ప్రభుత్వము గృహజ్యోతి కింద నీకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తుంది. పేదవానికి కొంచెం సపోర్ట్ ఉంటుందా ఉండదా?
ఉంటది ఉంటది.
అది కూడా ఇందులో భాగంగా ఈ రేషన్ కార్డు ఇవ్వడం వల్ల మహిళకు ఆర్టీసీ బస్సు ఉచితం వస్తుంది, ఇక్కడ కరెంటు గృహజ్యోతి వస్తూ ఉంది, ఇక్కడ సిలిండర్ వస్తూ ఉంది, ఈ నెలకి ఇరవై వందల రూపాయలు చేయూత వస్తూ ఉంది. ఒకవేళ ఇప్పుడు ఈ వారం రోజులు కనుక ఈ ఆరు తారీఖు వరకు ఈ ఫామ్స్ తీసుకొని పేదరికంలో ఇప్పుడు చాలా జాగ్రత్త పెట్టారు. ఎవడైతే తప్పుడు నమోదు చేస్తాడో, ఇంతకుముందు తప్పుడు నమోదు ఉన్నాయి మీకు తెలుసా, ఇరవై ఎకరాలు ఉన్నవానికి ముప్పై ఎకరాలు రేషన్ కార్డు, వానికి కారు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, అని కొడుకు అన్ని ఉంటాయి, రేషన్ కార్డు ఉంటుంది వానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కరెక్ట్ కాదు.
ఉమ్.
కాబట్టి పేదలకు అందాలనేది మా ఉద్దేశం. మీరేమంటారు దీన్ని?
మేము కూడా స్వాగతిస్తాం సార్.
ఖచ్చితంగా పేదరికంలో ఉన్న వాళ్లకు ముందు దొరకాలి.
అవును.
ఫుట్పాత్ల మీద ఉన్న వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు, ఆ కొంతమందికి జ్వరం వస్తుంది, ఇంట్లో ముసలాడు ఉంటాడు, కొడుకు చచ్చిపోయి ఉంటాడు.
ఇప్పుడు నేను ఏం చెప్పాలి సార్, ఇప్పుడు congress పాలన వచ్చింది కదా, వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ అని ఓపెన్ చేసింది. ఓపెన్ చేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా ప్రగతి భవన్కి నేను పోయింది లేదు. ఈ తొమ్మిది సంవత్సరాలలో నేను దొరకలేదు దొరకలేదు రియల్ దొరకాలంటే.
పోలేదా? నీకు ఫోన్ చేయలేదు, ఎవరు ఫోన్ చేయలేదు నిన్నుగా.
అయితే ప్రజా దర్బార్ ఓపెన్ చేసింది అనేసి అంటే నేను అక్కడికి పోయి చూసిన, చూద్దాం అన్నట్టుగా నాకు చాలా జిజ్ఞాస ఉండింది. పోయి చూసిన అక్కడ నాకు ఎట్లాంటిది అంటే ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాళ్ళ వాళ్ళ రాసుకొని పోయి వాళ్ళు ఇస్తున్నారు. అట్లా సగం అంటే సగం బాధ అనేది చెప్పుకుంటే పోతది. అది ఏం చేయ తీసిండా తీసలేదు అనేది సెకండరీ.
ఇప్పుడు యాక్చువల్గా ఎంబడే అపోజిట్ మీడియా ఏం చేసింది తెలుసా, తెచ్చిండు, ఏతులకు తెరిచిండు, మూసిండు అని చెప్పి ఒకటి పెట్టిరు. యాక్చువల్గా నాలుగు కోట్ల మంది ప్రజలున్న తెలంగాణలో పది లక్షల మంది వచ్చారు అనుకో, ఒక్క వంద రెండు వందల మందికి మూడు వందల మందికి తీర్చగలడు ఒక ముఖ్యమంత్రి. నాలుగు కోట్ల మంది ఒకేసారి అంటే ఆ రోజు చూద్దాం ప్రగతి భవన్ వచ్చిన కొంతమంది నిజంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ధరణి ప్రాబ్లమ్స్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, ఉద్యోగాలు కానీ, పక్కోడు భూమి ఆక్రమణ చేయడం కానీ, ఇలాంటి ప్రాబ్లంలు ఉన్నాయి కాబట్టి ప్రజలు వచ్చారు.
చాలా ఉన్నాయి సార్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళది ఫస్ట్ బాధ ఏంటనేది వినేటోడు అక్కడ ఒక పట్టించుకునే నాదుడు అనేటోడు ఉండాలి.
అవును,
అక్కడ చూడంగానే నాకు ఎట్లాంటి అంటే రియల్ గా చెప్తున్నా, నేను మామూలుగా ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయ అంటే చేయట్లేదు. రియల్ గా అక్కడ చూడంగానే ఒక నిజంగానే ఇది చాలా పేదల పాల పేదల పాలనకు అంటే నిదర్శనంగా కనిపించింది.
ప్రజలందరూ డైరెక్ట్ పోయారు ప్రగతి భవన్లో.
congress congress గవర్నమెంట్ అనేసి అనగానే పేదల ప్రభుత్వము అన్నట్టుగా అక్కడ అక్కడ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది.
రైట్,
మనము ఏ పార్టీకి మనము ఒక ఒక మీడియాలో ఉన్నప్పుడు ఒక పార్టీకి మనం సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడదు సార్, ఒక వ్యవస్థకు సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడదు, నిజాన్ని నిగ్గుగా మాట్లాడాలి. కాబట్టి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది రెండు ఎనిమిది వేల పన్నెండు వందల ఎనిమిది వందల అరవై రెండు అంటే ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు అప్లికేషన్లు వచ్చినాయని అంటే ఈ ప్రజా పాలనకు ఇది పేదల ప్రభుత్వం అని చెప్పి మనం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది.
కరెక్ట్,
కాబట్టి కొంచెము మనం ఏంటంటే ఇప్పుడు మనము ఒక ప్రభుత్వానికి మనము అడక్ట్ అయిపోయి ఉన్నప్పుడు, కొత్త ప్రభుత్వం వచ్చేటప్పుడు దానికి అడక్ట్ అయినప్పుడు మనము ప్రజాస్వామ్యాన్ని స్వాగతించాలి. నిజాన్ని అంటే సమస్యల మీద మనం ఫోకస్ చేసినట్టు ఉండాలి.
రైట్.